శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్ బృహద్వాసిష్ట అచల సిద్ధాంతము శ్రీ శివరామదీక్షితీయము. వందారు జనమందారం వందేహం తన్నిరంతరం రామడుగు వంశజం శుద్ధం శివరామాఖ్యదీక్షితం యస్య బోధోదయాత్ సర్వం బ్రహ్మవేత్తేవ గమ్యతే. శివరామే విధిఖ్యాతం తద్ధైవతముపాస్మహే తద్ధైవతముపాస్మహే. శ్రీ శివరామ దీక్షితీయంలో ప్రథమ భాగము గురుశిష్య ప్రభావ ప్రకరణం. అందరూ ప్రబంధ కల్పనా కథయని పలుకుచినేయుందురు. అది అబద్ధమా? నిజమే కదా. గురువు లేని ఎడల గురి తెలియదు. మేము అనుభవం వల్లనే తెలుసుకున్నాము. అనుభవం అనగా తిండి కాదు, ఆలోచనే చక్కగా చేయవలెను. వంకర ఆలోచన గారాదు. మొదలు వంకర అయితే తుదనెల్లా వంకరే అగును. కనుక వంకర లేని మార్గము తెలియవలెను. గురువు ఎటువంటి వాడనగా ఓడ నడుపుట యందు సారథిగా నగుచున్నాడు. గురువునకు 12 సంవత్సరములు సేవ చేయవలెను. దీర్ఘకాలము గురుసేవ చేత గాని భ్రాంతిరహితము కారు. శిష్యుడు ఏమైనా తొందరపడనీగాక గురువునకు సహనం కలుగవలెను. మాటల వల్లనే బోధ చేయుచుండవలెను. తొందరపడుటకు అహమును నమ్మిన మార్గమా? లేకపోతే కండ్లు ముక్కు చెవులు మూసుకొని చూడమని అనడమా? నాదము వినుమని అనడమా? నడినెత్తిన చెయ్యి పెట్టి నీవే నేను, నేనే నీవు అని పలుకడమా? ఇది ఆ మార్గము కాదు. ఈ మార్గము తెలియడము దుస్తరము. తెలిసిన తరువాత సులభం. తెలిసిన తరువాత తాను నిత్యమనే ఆశ ఉండదు. అప్పుడు నరకము లేదు, స్వర్గము లేదు, అనుభవము లేదు, ఏదీ లేదు. ఏలాగున తెలియగలరు? ఈ ఉపదేశమునకు మంత్రము లేదు, తంత్రము లేదు, యోగములు గావు, ధారణములు గావు, క్షేత్రములు గావు, వ్రతములు గావు, యజ్ఞములు గావు. మహాసూక్ష్మ సులభము. ఈ సులభము 12 సంవత్సరములు శోధించవలెను. ఆ వాక్యము మరువక ఉండవలెను, ఆవరణాంతము ఉండవలెను. ఈ ఉపదేశము కోరిన వారు గురువు దగ్గరకు వెళ్ళవలెను. ఆ గురువు నడతలు ఆ ఊరి వారిని అడిగి తెలుసుకోవలెను. వారు యుక్తముగా చెప్పినేని ఆ గురువు యొక్క శిష్యులను చేరవలెను. వారిని విహితపరచుకునవలెను. గురువు దర్శనము చేయించుమని అడుగవలెను.
ఆ గురు శిష్యులు ఏలాగున వందనాది క్రియలు చేయుదురో వారి వలె తాను జరిగించవలెను. ఆ గురువును తండ్రిగాను ఆ గురు భార్యను తల్లిగాను భావించవలెను. భక్తి శ్రద్ధలు కలిగి ఉండవలెను. అహంకారము వదలవలెను. అభిమానము విడువవలెను. గురునింద వినరాదు, గురుద్రోహము చేయరాదు. కులత్యాగము ఆచారత్యాగము చేయరాదు. కులదూషణ చేయరాదు. కులగురువులను నిందించరాదు. పరస్త్రీలను తల్లిగా భావించవలెను. పరద్రవ్యము మంటి పెళ్ళవలె చూడవలెను. సకల భూతములను తనవలనే భావించవలెను. దేహార్థ ప్రాణములు గురువునకు సమర్పించవలెను. దేహముతో కూడిన ఆత్మను తెలియరాదు. తా శూన్యము కావలెను. తాననే భావము కూడదు. శంకరుల వారికి అహంభావము లేదు, జనకుల వారికి అహంభావము లేదు. వాచ్యార్థము గాని లక్ష్యార్థమందున అహంభావము లేదు. లక్ష్యార్థమందు అహంభావము కలిగితే ద్వైతమే సిద్ధించెను. ద్వైతము లేదనేయనిరి. అద్వైతమందు ఒకటి కలదన్నారు. ఒకటి కలిగితే అద్వైతమే గాని ఒకటి ఎప్పుడు కలదో రెండోది అప్పుడే కలదు. ఒకటి రెండవచున్నది, రెండే మూడవచున్నది. ప్రపంచమందు చూడలేదా? ఒకరికి ఇద్దరై, ఇద్దరికి ముగ్గురై, ముగ్గురికి ముగ్గురై, ముగ్గురికి ఆరుగురై, ఆరుగురికి ఆరుగురికి అనేకులై ఇలాగూ అంతటా నిండుదురు. కనుక అంతా శూన్యమయ్యే ఉన్నది. శూన్యము అనగా తానే శూన్యము. తాను ఎప్పుడు లేకున్నాడో అన్నీ అప్పుడే లేవు. తాను ఉండేవాడు తక్కినవి లేకపోయేవి కావు. తాను ఉంటే అన్నీ కలవు, లేకుంటే ఏదీ లేదు. శూన్యవాదమని అందరూ. తాను కలిగినప్పుడు శూన్యము ఏలాగున ఆయను? తనకు ఒకరు కష్టపడకపోయిరా తాను లేకపోవుట శూన్యము. తను నమ్మితే నాశమే గాని నాశము లేనిది తాను కాబోడు. గురుశిష్య ప్రభావ ప్రకరణంలో ఈ కొంత భాగము ఈ రోజుతో, మరికొంత భాగము రేపటితో ముగిస్తాము. జై గురుదేవ.